కీర్తన 14. దేవుని నమ్మనివాడు. దేవుడు లేడని మూర్ఖులు తమ హృదయములో తలంతురు. వారు దుష్టులై ఘోర కార్యములు చేయుదురు. మంచిని చేయువాడు ఒక్కడును లేడయ్యను. జ్ఞానము కలిగి తనను పూజించువారు ఎవరైనా ఉన్నారాయని తెలిసి కొనుటకు గాను ప్రభువు ఆకాశము నుండి నరుల వైపు పారజూచును. కాని జనులెల్లరును తప్పు త్రోవ పట్టిరి, ఎల్లరును దుష్టులైరి. మంచిని చేయువాడు ఒక్కడును లేడయ్యను. నా ప్రజలను భోజనము వలె మృంగివేయుచు భగవంతునికి ప్రార్థన ఏమాత్రము చేయని దుష్టులకు జ్ఞానము ఇసుమంతయు లేదా? పాపము చేయువారు ఎక్కువగా భయపడుదురు. ఎందుకనగా దేవుడు నీతిమంతుల పక్షముననున్నాడు. వారు పేదల యత్నములను భంగము చేయుదురు. కాని ఆ పేదలు ప్రభువునే ఆశ్రయింతురు. సీయోను నుండి ఇశ్రాయేలునకు రక్షణ కలుగునుగాక. ప్రభువు తన ప్రజలకు అభ్యుదయమును దయచేసినప్పుడు యాకోబు సంతతి ఎల్ల సంతసించును. ఇశ్రాయేలీయులెల్లరూ ప్రమోదము చెందుదురు.